అన్నమయ్య జిల్లా rayachoti పట్టణంలో జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం జరగబోవు ఉచిత వైద్య శిబిరాన్ని విజయవంతం చేయాలని వెంకటేశ్వరరెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ rayachoti పట్టణంలోని మదనపల్లె మార్గంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో శనివారం ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు జరగబోవు ఉచిత వైద్య శిబిరానికి జిల్లా ప్రజలు హాజరై పరీక్షలు ఉచితంగా నిర్వహించుకోవచ్చు అని అన్నారు. అన్ని పరీక్షలు ఉచితంగా నిర్వహించడం జరుగుతుందని మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి డాక్టర్ వెంకటేశ్వరరెడ్డి తెలిపారు.
Hospital M D, Venkateswara hospital ఎండిని, అనస్థిషియాలజిస్టు, ఇంటెన్సివిస్టు, డయాబెటాలజిస్టు. మా ఫిజిషియన్ గారు జానకిరామ sir, Bhuvaneswari madam gynaecologist, Swathi doctor Swathi neonatologist and paediatrician, Harishree madam M D S dental madam, full time consultants మేము. మా మన రాయచోటిలో ఓన్లీ వన్ టర్షియరీ సెంటర్ ఉండేది, రాయచోటిలో ఉండేది వెంకటేశ్వర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. మనకు తిరుపతి, కడపలో ఉన్న ఫెసిలిటీస్ ఆల్మోస్ట్ అన్ని ఫెసిలిటీస్ మన రాయచోటిలో ఉన్నాయి, ఎక్సెప్ట్ ఎంఆర్ఐ. మన దగ్గర within hospital C T scan, I C U, ventilators, N I C U, P I C U, dialysis, modular O T, ambulance services కూడా కలదు. విత్ ఇన్ హాస్పిటల్లోనే ఉన్నాయి మన దగ్గర. మేము మన దగ్గర హై రిస్క్ కేసెస్ అన్నీ డీల్ చేస్తున్నాం చాలా ఎక్కువగా. మనకు ఆల్మోస్ట్ ఇప్పుడు గైనకాలజిస్ట్ వచ్చి ఒక రప్చర్డ్ యూట్రస్ కేసు డీల్ చేశారు. అరవై రెండు బ్లడ్లు పెట్టాము, పది బ్లడ్లు, పన్నెండు ఎఫ్ఎఫ్పీలు, పద్దెనిమిది ఎఫ్ పిఆర్పీలు ఇట్లా. సార్ ఫిజిషియన్ గారు మొత్తం పక్షపాతంతో కాళ్ళు చేతులు పడిపోయి ఇచ్చారు. Morning early morning within one అవర్లో టెనెక్టెప్లేజ్ ఇంజెక్షన్ ఇచ్చాము. సాయంత్రానికి నడిపించారు. నియోనాటాలజిస్ట్ స్వాతి గారు వచ్చి ఎయిట్ నైంటీ గ్రామ్స్ బేబీని కూడా మేము డిశ్చార్జ్ చేసాము. ఇప్పుడు వచ్చి four thousand four K Gs one hundred grams ఉన్నది. డెంటల్ మేడం, డెంటల్ ప్రొసీజర్స్ మనం అవసరమైతే తిరుపతి నుండి, బెంగళూరు నుండి వేరే సర్జన్స్ పిలిపించి కూడా డిమాండబుల్ ప్రొసీజర్స్ అన్ని చేస్తున్నాము. అది మనకు all insurances plus D M E, D M E అంటే గవర్నమెంట్ వాళ్ళకు రియంబర్స్మెంట్, ఆ రెండు ఉన్నాయి మన దగ్గర, అవైలబిలిటీ ఉన్నాయి. మేము మేము ఒక సంవత్సరం ఇప్పుడు ఎందుకు ఇక్కడ మీటింగ్ పెట్టానంటే, ఇప్పుడు మన హాస్పిటల్ స్టార్ట్ అయ్యి వన్ ఇయర్ అయింది. అందుకోసము వన్ ఇయర్ సందర్భంగా freemedicalcamp పెడుతున్నాము. ప్లస్ దాంతోపాటు బ్లడ్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఉంది. ఫ్రీ ఈ మెడికల్ క్యాంప్లో ఫ్రీ ఓపీ ఉంటుంది. దాంతోపాటు బ్లడ్ టెస్టులు, దాని బ్లడ్ టెస్టులు ఏమంటే సిబిపి, ఈసీజీ, షుగర్ టెస్టులు, R B S, F B S, P L B S, calcium levels, ఇవన్నీ బ్లడ్ టెస్టులు ఫ్రీ ఉంటాయి. గైనకాలజిస్ట్ వచ్చి స్కానింగ్, గైనిక్ స్కానింగ్ ఫ్రీ ఉంటుంది.
దాంతోపాటు అదర్ ఇన్వెస్టిగేషన్ మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. అది ఇక్కడ మనకు ఓన్లీ ఎమర్జెన్సీ హాస్పిటల్ అని కాకుండా ఎమర్జెన్సీ కేసులు డీల్ చేస్తున్నప్పుడు ఎలక్టివ్ కేసులు అన్ని కేసులు చూడబడుతుంది. ఓన్లీ ఎమర్జెన్సీ హాస్పిటల్ అంటే ఓన్లీ ఎమర్జెన్సీ కేసులు మాత్రమే కాకుండా అన్ని రకాల కేసులు చూడగలం మనం ఇక్కడ. అది ఇక్కడ ఇరవై తొమ్మిదో తేదీ Saturday ten to three o'clock freemedicalcamp ఉంటుంది మన దగ్గర ఇక్కడ. అది మాకు సపోర్ట్ చేసిన అన్నమయ్య జిల్లా ప్రజలకి ప్లస్ మీడియా ప్రతినిధులకి ధన్యవాదాలు.